వెళ్తున్నా అమ్మాయి. అదేమిటమ్మాయ్ ఇంత వయసు వచ్చి వెళ్తున్నామని చెప్తారేమిటి? వెళ్ళొస్తామని చెప్పండి.
మళ్ళీ రావడం ఎందుకు? ఇప్పుడు చేసిన మర్యాద చాలకనా?
నేను ఇంకా మీకు ఏ మర్యాద చెయ్యందే.
ఇప్పుడు ఇవన్నీ మాకెందుకు?
మీ కాదు మా అమ్మగారు, మా చెల్లెలికి.
దానికే ఎందుకు అని
చూశారు మా అమ్మగారు, మీరెంత కొత్త భాగ్యవంతులైనా మేమెంత బీదవాళ్ళమైనా రాక రాక పండక్కంటూ వచ్చారు. అంచేత మా చెల్లెలికి కొంచెం పసుపు కుంకుమ ఇచ్చుకోనివ్వండి. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు.
అక్క, నువ్వు మా ఊరు రావాలి.
తప్పకుండా వస్తానే. బాబాయిని చూసి కూడా చాలా రోజులైంది.
మరి వచ్చేటప్పుడు
బావని తీసుకురావాలి కదా. తెలుసులేవే, తెలుసు.
అబ్బబ్బబ్బబ్బబ్బ, ఏమిటి ముచ్చట్లు? తొందరగా కదలమంటే కదలవి, బయలుదేరు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఏమిటిది తుఫాన్ లాగా బామ్మగారు? ఎక్కడికి పరుగు? మా వారు వస్తారు, కొంచెం ఉండండి, బండి ఏర్పాటు అది చేస్తారు. ఒరే మాణిక్యం,
మీ మాణిక్యం వద్దు, మీ బండి వద్దు, ఊళ్ళో కావాల్సిన బళ్ళు మాకేం బలకే తక్కువ.
ఓయ్
రావే రమ్మంటేనా?
ఉంటానక్క.
మంచిదే.
వస్తాను బావా.
సరే పో.
రే మళ్ళీ రమ్మని చెప్పరా.
సరే
కదలమంటే కదలే కదలవేమిటి? రమ్మంటే రావే, రావేమిటి?
అబ్బో, ఈ ముసల్దాని హడావిడి చూస్తుంటే ఇక్కడి నుంచి సరాసరి ఊరికి నడిచే వెళ్ళేట్టుంది.
అమ్మా, ఏంటమ్మా ఈ ముసలమ్మ పిండి మరలా ఒకటో వాగుడు ఒకటో నస. ఛే!
ఆవిడికి నడమంత్రకు సిరిపట్టిందిరా, అందుకే అంత మిడిసిపాటు.